హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో రైతుల ఖాతాలలో భరోసా నిధులు ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుందనే వివరణను తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మనం ఇవాళకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, రేపు నిధులు జమ కాబోయే లేటెస్ట్ అప్డేట్స్, 4, 5, 10 ఎకరాల వాళ్లకు ఎప్పుడు జమ కాబోతున్నాయనే అప్డేట్స్ స్పష్టంగా తెలుసుకుందాం. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం ఇప్పటివరకు 3 ఎకరాల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక నుండి సాగు చేసిన రైతులకి జమ చేయబోతుంది. మరి వాటికి సంబంధించిన వివరాలకి సంబంధించి మీకు వివరణ ఇవ్వబోతున్నాను కాబట్టి వీడియోని చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 7,500 రూపాయల రైతు భరోసా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దీనికోసం ఒక సబ్ కమిటీని కూడా ప్రభుత్వం నియమించింది. ఈ సబ్ కమిటీ ప్రతిపాదన మేరకు 6,000 రూపాయల రైతు భరోసాని జనవరి 26వ తారీఖు నుండి రైతుల ఖాతాలలోకి జమ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటి విడతలో భాగంగా 577 గ్రామాలను పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని 568 కోట్ల రూపాయల నిధులను జమ చేసింది. ఆ తర్వాత ఫిబ్రవరి 5వ తారీఖు నాడు 1 ఎకరం, ఫిబ్రవరి 10వ తారీఖు నాడు 2 ఎకరాల వాళ్ళకు, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు 3 ఎకరాల వాళ్ళకు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో 3,487 కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం రేపు ఫిబ్రవరి 8, 9, 10 తేదీలలో 4, 5, 6 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలోకి 2,500 కోట్ల రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు చేసుకున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. బహుశా తెలంగాణ రాష్ట్రంలో 9వ తారీఖు నాడు ఆదివారం కావడంతో ఈ ప్రక్రియలో 4 ఎకరాల వాళ్ళకి రేపు 8వ తారీఖు నిధులు జమ అవుతే 9, 10వ తేదీలలో బహుశా 4, 5 ఎకరాలలో జమ కాని వాళ్ళకి జమ కావచ్చు అనే సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించి మనం ఒక స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే భట్టి విక్రమార్క గారి స్టేట్మెంట్, మార్చి 31లోగా రైతు భరోసాని పూర్తి స్థాయిలో పూర్తి చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేది మొత్తానికి దేశం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం యొక్క సంక్షేమ పథకాల వైపే చూసేలా గర్వపడేలా చేయబోతున్నామని చెప్పేసి వారు వాగ్వాదాన్ని వనపర్తి జిల్లాలో జరిగిన ఒక సమీక్షా సమావేశంలో తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,52,00,000 ఎకరాలకి గాను ప్రభుత్వం 9,660 కోట్ల రూపాయలను ఈ మార్చి 31లోగా బదిలీ చేసి ఈ రైతు భరోసా పథకం అనంతరం తెలంగాణ రాష్ట్రంలో రాబోయే మార్చి 31వ తేదీ కల్లా కొత్త బడ్జెట్కి సంబంధించిన ఆమోదాలతో కూడిన ప్రక్రియ అయిపోయిన తర్వాత ప్రభుత్వం మరో 2 గ్యారంటీలను 2,500 రూపాయల మహాలక్ష్మి పథకం, అలాగే 4,016 రూపాయల చేయూత పథకం, 6,000 రూపాయల దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్ల పథకాలను కూడా ప్రారంభించాలన్న యోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో నిన్న జనవరి 29వ తారీఖు నాడు ప్రారంభమైన ఎన్నికల కోడ్ నిన్నటితో ముగిసింది. సో తెలంగాణ రాష్ట్రంలో పథకాలకి ఎలాంటి అడ్డంకులు లేవని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో 4,50,000 ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కొత్త పత్రాలను కూడా అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా పడినట్లుగా తెలుస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మిగిలిన పెండింగ్లో ఉన్న 4 పథకాలను ప్రభుత్వం అతి వేగంగా మార్చి 31లోగా పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేసుకుంది. ఇందులో భాగంగానే రైతు భరోసాకి సంబంధించిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 31లోగా పూర్తి చేయడానికి మార్చి 10వ తారీఖు నాడు 5-6 ఎకరాలకి సంబంధించిన వాళ్ళకి నిధులను కూడా బదిలీ చేయనున్నట్లుగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికి రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.